ఇచ్చిన హామీలు విస్మరించారు. ప్రజలకు మోసపూరిత వాగ్దానాలిచ్చి గద్దెనెక్కిన జూన్ 4 వెన్నుపోటు దినోత్సవం. రాయచోటి వైసీపీ కార్యాలయంలో వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ ఆవిష్కరణలో పాల్గొన్న మదనపల్లి సమన్వయకర్త నిస్సార్ అహ్మద్. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఇచ్చిన హామీల్లో ఏడాది కాలంలో ఒక్కటి కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పడుచుందని మదనపల్లె వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త ఎస్ నిస్సార్ అహ్మద్ మండిపడ్డారు. అన్నమయ్య జిల్లా రాయచోటి వైసీపీ కార్యాలయంలో జూన్ 4న పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా తలపెట్టిన వెన్నుపోటు దినం కార్యక్రమం పోస్టర్ను పార్టీ జిల్లా అధ్యక్షుడు ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి, తంబళ్లపల్లె ఎమ్మెల్యే పెద్దిరెడ్డి ద్వారకనాథ్ రెడ్డి, రాజంపేట పార్లమెంట్ పరిశీలకులు సురేష్ బాబు వైసీపీ నాయకులతో కలిసి నిసార్ అహ్మద్ ఆవిష్కరించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను భ్రమల్లో పెట్టి అధికారంలోకి వచ్చి జూన్ 4వ ఏడాది అవుతుందని అన్నారు. మోసపూరిత వాగ్దానాలతో ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు ఏ ఒక్కరోజు కూడా ప్రజల గురించి ఆలోచన చేయని ఒక దుర్మార్గమైన పాలనను సాగిస్తున్నారని అన్నారు. ఈ వంచనను ప్రశ్నిస్తూ వైఎస్ఆర్సీపీ తలపెట్టిన వెన్నుపోటు దినం నిరసనలతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కళ్లు తెరిపిస్తామని అన్నారు. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం ఏడాది పాలనలో ప్రజలకు అరాచక విధానాలను పరిచయం చేసిందన్నారు. ఒక్క ఎన్నికల హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా అడ్డంగా ప్రజలను మోసం చేయడం చరిత్రలో ఎప్పుడూ జరిగి ఉండదని అన్నారు. ఈ సమావేశంలో మదనపల్లె వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ వచ్చి నేను రాష్ట్ర వ్యాప్తంగా వెన్నుపోటు దినం పాటిద్దామనే విషయంతో ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం ఇక్కడ జిల్లా కేంద్రంలో, జిల్లా పార్టీ ఆఫీసులో సీనియర్ నాయకుల సమక్షంలో ఈరోజు చేయడం జరుగుతాం. దీనికి ఈరోజు దగ్గర దగ్గర ఒక సంవత్సరం అయింది కూటమి సర్కారు, కూటమి ప్రభుత్వం ఫామ్ చేయాలి. ఈ రోజు వరకు ఏదైనా ప్రజల గురించి ఏదైనా ఆలోచించిందా అంటే ఈ రోజు వరకు వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ చూస్తే జీరో. ఏ రకంగా వాళ్ళు ముందుకు సాగుతున్నారంటే ఒక పెళ్లి కొడుకు ఎట్లా హనీమూన్ లో ఉంటాడో, ఈ సంవత్సరం అంతా ఎంత ఈ రకంగా వాళ్ళు ఎట్లా హనీమూన్ లో ఉంటాడో ఏమి పట్టించుకోకుండా వాని లోకంలో వాడు మంచి చెడ్డలు చూసుకుంటా హాయిగా ప్రశాంతంగా ఏ రకంగా గడుపుతా ఉన్నాడో ఈ కూటమి ప్రభుత్వం కూడా అదే రకంగా చేస్తా ఉంది. ఈ రోజు సంవత్సరం అయింది, ప్రజలు నానా వ్యవస్థ అవస్థలు పడుతున్నారు. ఎక్కడ చూసినా ఇప్పుడు మదనపల్లి సరౌండింగ్స్ చూడండి, టమాటా రైతులు వచ్చిన కొన్ని వందల కోట్ల రూపాయల నష్టంలో ఉన్నారు. వందల కోట్ల రూపాయల నష్టం. ఈ రోజు వారి గురించి అప్పుడు మన ఈయన కూడా మన లోకేష్ గారు కూడా మదనపల్లికి పాదయాత్ర వచ్చినప్పుడు, అంగడి మీదుగా వచ్చినప్పుడు ఆయన ఏం చెప్పాడు, నేను కానీ ఈసారి కానీ మా ప్రభుత్వం వస్తే మేము వచ్చిన 6 నెలల లోపల కోల్డ్ స్టోరేజ్ కానీ అదేవిధంగా ఇది ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్ కానీ టమాటా రైతులకు గిట్టుబాటు ధరలు వచ్చినట్టు టమాటా రైతులకు అన్ని రకంగా ఆదుకుంటాను, వాళ్ళ కమిషన్లు ఎక్కువ ఉన్నాయి దాన్ని కూడా మేము తగ్గిస్తాము, అన్ని రకంగా అని చెప్పి హామీలు ఇచ్చేసి ఈ రోజు ఎట్లుందంటే ఒక చీమ కుట్టినట్టు కూడా వాళ్ళకి ఏమీ లేదు. హాయిగా వాళ్ళు ఏమి వాళ్ళు ఇదేమి, మేము మా కార్యకర్తలు బాగుంటే చాలు, ప్రజలు ఎక్కడైనా పని మాకు సంబంధమే లేని స్థితిలో వాళ్ళకు ముందు సాగుతా ఉన్నారు. ఇది చాలా వరకు దౌర్భాగ్యం మనకు. ఈ రోజు ప్రజలు కూడా ఎంత బాధపడుతున్నారు. మీరు ప్రజల కోసం పోయి చూడండి, ఈరోజు ప్రజలు ఎక్కడ పోయినా వాళ్ళకి కనీసం మద్దతు ధర ఏది కూడా లేదు, రైతులకు మద్దతు ధర లేదు. ప్రజలు వచ్చిన నిత్యావసర సరుకులు తీసుకుంటారు, నిత్యావసర సరుకులు తినడానికి లేదు, కరెంట్ ఛార్జీలు పెంచేసినారు. వాళ్ళు కనీసం పండుగలు చేసే స్తోమతలు కూడా ప్రజలు లేవు. ఎటువంటి బాధ లేదు, ఎటువంటి ఏది లేదు. హనీమూన్ మూడ్ లో హాయిగా సురక్షితంగా హాయిగా ఉన్నారు. ప్లస్ ఒక మహానాడని నేను కొన్ని డ్వాక్రా మహిళలని తరలించి మహానాడు సక్సెస్ అని చెప్పి మేము కడపలోనే చేస్తామని చెప్పి మన జగన్మోహన్ రెడ్డి గారు క్లియర్ కట్ గా చెప్పారు. మీరు హీరోయిజం చూపించాలంటే కడపలో పెట్టి చూపించేది కాదు, మీరు చెప్పిండే హామీని నెరవేర్చి చెప్పండి, అది మీకు హీరోయిజం అని చెప్పి చెప్పారు. ఏ రకంగా కూడా ఎటువంటి ఇది లేదు. అన్ని రకాలుగా ప్రజలకు ఈ రోజు దగ్గర దగ్గర ఈ రోజు ఎందుకు జూన్ 4 తేదీ మేము ఇది చేస్తున్నాము, 5 కోట్ల మనుషులు దగ్గర దగ్గర 5 కోట్ల ఆంధ్రవాసులు వచ్చిన మోసపోయిన రోజు ఈ రోజు. ప్రతి ఒక్కరూ మన పార్టీ వస్తుంది, ఏదో రకంగా ప్రజలు కూటమి సర్కార్ చెప్పింది అయినా నమ్మకం లేదు, ఏదో చేస్తారనే నమ్మకంతో మోసపోయిన రోజు ఈ రోజు. ఇంత చేసింటే కూడా ప్రజలకు మీరు ఎటువంటి ఇది చేయించకుండా హాయిగా రిలాక్స్ గా ఉంటూ ఏ రకంగా కూడా ప్రజలకు మీరు ఆదుకోవడం లేదు. మేము ఇదే కోరుకుంటున్నాము. ఈ రోజు ప్రజల్లో చాలా వరకు అయింది. ఈ రోజు మీ నాయకులే ప్రజల సమక్షంలో తిరగాలంటే తల దించుకుని తిరిగే పరిస్థితిలో ఉన్నారు. ఎటువంటి పరిస్థితి వాళ్ళు ప్రజల దగ్గర మీ నాయకుల్లోనే ఒక సంక్షోభం వచ్చింది. వాళ్ళే అంటున్నారు, మేము ఏ ముఖం పెట్టుకుని ప్రజల దగ్గరికి పోవాలా, ఏ రకం ఏమి చేశారని చెప్పి ప్రజల దగ్గర మేము పోవాలని వాళ్ళంతా వాళ్ళే చెప్తున్నారు. ఈ రోజు మా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో రకాల సంక్షేమ పథకాలు చేసి ప్రజలకు ఆదుకొని రకరకాల బెనిఫిట్ స్కీమ్స్ అన్ని పెట్టి ఈ రోజు చేశారు. ఈ రోజు మేము ప్రజలకు పోతా ఉంటే ఎక్కడ పోయినా మనకు ఏ రకంగా రిసీవింగ్ ఉందంటే తల ఎత్తుకొని మేము ప్రజల మధ్యలోకి పోతున్నాం. ఈ రోజు వాళ్ళు ఈ రోజు రూలింగ్ లో ఉంటే కూడా ప్రజల సమక్షంలో పోవాలంటే తల దించుకునే పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. మేము ఒకటే కోరుకుంటున్నాము, ఇప్పటికైనా ఈ క్షణానికైనా సంవత్సరం గడిచేసినారు, హనీమూన్ వాడి విడనాడండి, హనీమూన్ వదిలేసి ఈ రోజుకైనా రండి ప్రజలకు వచ్చి మీకు 5 కోట్ల మంది మీకు ఓట్లు వేసినారు, మీకు కనీసమైన ఇది కూడా లేదు, ఏమి చేయాలా ప్రజలకు మేలు చేయాలని ఇది లేకుండా ఓన్లీ రెడ్ బుక్ అనేది ఏదో ఒక పక్క ఇది చేసుకుని అమరావతి అని చెప్పి పోలవరం అని చెప్పి ఇచ్చిండే హామీలు ముందు ఒకటి, ఈ రోజు మళ్ళా పాటిస్తా ఉండే హామీలు వేరు. అదే మీకు ఆ దమ్ము ధైర్యం ఉండింటే ఆ టైంలో మేము వచ్చి అమరావతి పోలవరం తప్ప వేరేది ఏమి చేయమని చెప్పి ఎందుకు మీరు ఎలక్షన్స్ ముందుకు రాలేదు? ఆ రోజేమో ఇదే చెప్పినారు, ఈ రోజేమో ఈ రకంగా చెప్తున్నారు. ఈ రకంగా ఇది నిజంగానే మీరు ద్రోహం మీ మనసులో పెట్టుకుని ప్రజలకు ద్రోహం చేయాలనే ఉద్దేశంతో ఈ రకంగా మీరు చేసినారు. కాబట్టి మేము కూడా ఈ రోజు ప్రజల్లో ఆల్రెడీ చైతన్యం వచ్చింది. ఈ రోజు కూడా కొన్ని కేసులు అవి ఉన్నాయని చెప్పి ప్రజలు భయపడుతున్నారు, ప్రతి ఒక్కరూ బాధపడుతున్నారు. ఎందుకైనా మేము ఓటేసామా వీళ్ళకు?